దేవునికి మన్నాత, దేవదాసయ్య గారికి మన్నాత, అయ్యగారికి అమ్మగారికి మన్నాత, కూడి వచ్చిన మీ అందరికీ మన్నాత. సామెతలు పదవ గ్రంథం ఏడవ వచనం చదువుకుందాం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. ఆమెన్. ఈరోజు దేవదాసయ్య గారు నాకు చిన్నప్పుడు ఒక గొప్ప కార్యం చేశారు. అది నేను ఈరోజు మీతో పంచుకుంటాను. నేను మూడు సంవత్సరాలప్పుడు నేను ఎక్కువ కుర్కురే ప్యాకెట్లు ఇవన్నీ నేను బాగా ఇష్టపడేదాన్ని. అయితే మా డాడీ వాళ్ళు కూడా నాకు అవే కొనించేవాళ్ళు. వాళ్ళు సన్నిధి చేసుకుంటే నేను అవే తినేదాన్ని. అవి బాగా తిని నాకు కడుపులో ఫుడ్ పాయిజన్ అయింది. అయితే ఫస్ట్ మోషన్స్ అయినాయి, తర్వాత వామిటింగ్స్ అయినాయి. ఇవేంటని తెనాలి పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే నాలుగు మెడిసిన్స్ రాసి ఇచ్చారు. ఇవి నాలుగు రోజులు వాడమన్నారు. అయితే అయినా తగ్గలేదు. తర్వాత తర్వాత సెలైన్లు అవన్నీ పెట్టినా ఏం తగ్గలేదు. తర్వాత మా మమ్మీ నాకు స్నానం చేయించింది. అయితే నాకు చలి జ్వరం వచ్చి నేను స్పృహ తప్పి పడిపోయాను. అయితే మళ్ళీ అప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. తెనాలి తీసుకెళ్తే అక్కడ డాక్టర్ వెళ్ళిపోయారు. అయితే అక్కడ నర్సులు చెప్పారు, మీరు ఇక్కడ గు ఇక్కడ కుదరదు, గుంటూరు తీసుకెళ్ళాలని చెప్పారు. గుంటూరులో చాలా ఖర్చు అవుతుంది. అయితే మా దగ్గర అన్ని డబ్బులు కూడా లేవు. అయితే నన్ను అలాగే ఇంటికి తీసుకెళ్ళి, ఇదంతా శుక్రవారం జరిగింది. రాత్రంతా మా డాడీ వాళ్ళ సన్నిధిలోనే ఉన్నారు. తర్వాత రోజు రెండవ శనివారం తోటకు తీసుకెళ్లారు. నన్ను అక్కడే పనుకోబెట్టి ప్రేయర్ చేశారు. తర్వాత నేను లెగిసి ఏం కావాలని అడిగితే నేను మళ్ళీ ఆ ప్యాకెటే కావాలని చూపించా. అయితే మా మమ్మీ ఎందుకు అవి ఇప్పుడేగా తిని ఇలా చేసుకున్నావు, ఎందుకు మళ్ళీ అని తిట్టింది. అయితే మా డాడీ ఏం పర్వాలేదు సన్నిధిలోనే ఉన్న తినని అని మా తాత దగ్గరికి వెళ్ళి నేను కొనిపించుకొని తిన్నాను. తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత కొంచెం సాంబార్ అన్నం తిన్నాను. అయితే తర్వాత నేను పనుకున్నాను. తర్వాత అయితే దేవదాసయ్య గారు నా దగ్గరకు వచ్చి రెండు లడ్డూలు ఇచ్చారు. అవి నేను తిన్నప్పుడు నాకు స్వస్థత కలిగిన కలిగింది. అప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అక్కతో చక్కగా ఆడుకున్నాను. అయితే మా మమ్మీ స్నానం చేపించేటప్పుడు తోటలో ఏం జరిగింది అని అడిగింది మా మమ్మీ. అయితే నాకు ఇలా దేవదాసయ్య గారు కనబడ్డారు, ఇలా లడ్డూలు ఇచ్చారని చెప్తే మా మమ్మీ నమ్మల, ఎవరు దేవదాసయ్య గారని గట్టిగా అడిగింది. అయితే నేను తీసుకెళ్ళి మా ఇంటి బయట ఫోటో దేవదాసయ్య గారిది ఉంటే నేను చూపించాను. అప్పుడు మా మమ్మీ రెండు రోజులు ఆగిన తర్వాత స్త్రీల సభల ఫోటో పాతకాలంది దేవదాసయ్య గారను స్త్రీలు దిగిన ఫోటో పాతకాలంది బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఉంటే అది చూపించి దేవదాసయ్య గారు ఎవరు అని అడిగింది. అప్పుడు మళ్ళీ నేను చూపించాను. ఇదే నా సాక్ష్యం.
మరి ఆ బిడ్డ విషయంలో మరి మూడు సంవత్సరాల ప్రాయం అంటే మరి కొంచెం అవగాహన ఉంటుంది, మూడేళ్ళు కాబట్టి. అప్పుడు మేము జోలపాలెంలో ఉన్నాం. సేవకు వచ్చిన కొత్త రెండు వేల పదిహేనులో సేవకు వచ్చాం. రెండు వేల పదిహేడులో జరిగింది ఈ సంఘటన. అప్పుడు ఇక్కడే రెంట్కి జరుపుతూ ఉన్నాం. మరి ఈ బిడ్డ ఎప్పుడు ప్రార్థనకు వచ్చినా మాతో ఉండేది. పెద్ద పాప ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండేది. మరి ఈమె ఎప్పుడు వచ్చినా ఆమెకి ఇష్టమైన ఏం అడిగినా కూడా ఆ ప్యాకెట్లే కోరుకునేది అనమాట. లేస్ ప్యాకెట్లో, కురుకురేలో ఇవే. సరే అవి వస్తాయి కొనిపించేవాళ్ళం. మేమేమో ప్రార్థన చేసుకుంటా ఉంటే ఆమె తింటా అక్కడే ఉంటా ఆడుకుంటా ఉండేదన్నమాట. ఇలా అవే క్రమంగా తినటాన్ని బట్టి మరి లోపల పేగులు అన్నీ కూడా ఇదైపోయి ఫుడ్ పాయిజన్ అయిపోయింది. మరి వామిటింగ్స్, మోషన్స్, ఏం తిన్నా నిమిషం లోపలే, తిన్న ఎమ్మటే నిమిషం కూడా కాదు, మరల మొత్తం కక్కేసేసేది అనమాట. సరే వైద్యరీతిగా నేను కూడా డాక్టర్ను కనుక వారం రోజులు నేనే ట్రీట్మెంట్ ఇచ్చా. సెలైన్లు పెట్టాను, వామిటింగ్ తగ్గడానికి ఇంజెక్షన్స్ చాలా చేసాం. చివరికి సెలైన్ కూడా వాంతి రూపంలో వచ్చేసింది అన్నమాట. అంటే ఇక పరిస్థితి చాలా విషమంగా ఉందని నాకు అర్థమైపోయింది. ఇక ఇక్కడ లాభం లేదని చెప్పి జోలపాలెం నుంచి తెనాలి తీసుకెళ్ళాం. తెనాలి పురుషోత్తం డాక్టర్ గారు ఉంటే పిల్లల డాక్టరు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళాం. ఆయన కూడా చూసి మరి మొత్తాన్ని ఫుడ్ పాయిజన్ అయింది, కొన్ని ఇంజెక్షన్స్ అవి రాయిస్తాను రాసిస్తాను, ఒక ఉదయం సాయంత్రం ఇంజెక్షన్ చేయాలి, మీరు డాక్టర్ గారే కదా మీరు చేసుకోండి, ఒక నాలుగు రోజులు ఆగిన తర్వాత రండి అని చెప్పి రాసిచ్చారు. సరే ఇక వెళ్ళాము. మరి ఇక ఆ పూట అక్కడే ఉన్నాం. శుక్రవారం ఉదయం చూపించుకున్నాం. సరే ఇంజెక్షన్ చేశారు, బాగానే ఉంది, పర్వాలేదు. మరలా సాయంత్రము మరి పాస్టమ్మ గారు ఒకసారి స్నానం చేపిద్దామని చెప్పి గోరువెచ్చని నీళ్ళు వేడి నీళ్ళతోనే స్నానం చేయించేసరికి ఉన్న పలంగా బాగా వణికిపోయింది. మరి వారం నుంచి ఏం తిన్నా ఇమడట్లేదు కనుక కళ్ళు తేలేసేసింది, ఇంకేం మాట్లాడట్లా. ఇక మేము బాగా కంగారు పడిపోయి భుజాన్ని వేసుకొని మరలా హాస్పిటల్కి వెళ్ళిపోయాం. ఆ పురుషోత్తం డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే ఎనిమిదిన్నర అయింది కాబట్టి ఆయన ఓపీ టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయారు. సరే అక్కడున్న నర్సులు టెస్ట్ చేసి అవి చేసి ఇక్కడ లాభం లేదు, సీరియస్ కేసు, ఇక్కడైతే చేర్చుకోలేం, గుంటూరు రామచంద్ర హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఇంచుమించు అక్కడ చాలా ఖర్చు అవుద్ది, ఒక లక్ష రూపాయలు అన్నా చేకావాళ్ళకి తీసుకెళ్ళండి అన్నారు. లక్ష రూపాయలే అమ్మో మా దగ్గర అంత లేవు, రెండు వేలకి మించి మా దగ్గర లేవు, ప్రభువా మేము మీ పని మీద వచ్చాం, అయ్యా మా పిల్ల పని నీవే చూడాలి, నీవే బాగు చేయాలని చెప్పి ఆ రోజు రాత్రంతా శుక్రవారము మరి అమ్మమ్మ గారి ఇంటి దగ్గర అక్కడే ఉండి ఆ రోజు రాత్రంతా ప్రార్థనలో ఉన్నాం. తెల్లవారి రెండో శనివారం రెండో శనివారం నా పెళ్లి కాకముందు నుంచి కూడా ప్రతి నెల రెండో శనివారం కాకాని తోటకి వెళ్ళేవాడిని. కనుక వివాహమైన తర్వాత కూడా ఫ్యామిలీ అందరూ వెళ్ళేవాళ్ళు. సరే ఎలాగైనా మేము వెళ్ళాలంటే చాలామంది మా బంధువులు అందరూ వ్యతిరేకించారు. పిల్ల పరిస్థితి ఎంత విషమంగా ఉంటే, ఎంత సీరియస్గా ఉంటే ఇప్పుడు మీరు తోటకు తీసుకెళ్తారా ఈ ఎండలో అని చెప్పి చాలామంది తిట్టారు, అరిశారు. మీరు ఏమైనా అనుకోండి, దేవుడిచ్చిన బిడ్డ దేవుడే బాగు చేస్తాడు అని చెప్పి విశ్వాసంతో మేము కాకాని తోటకు తీసుకెళ్ళాం. టవల్ కప్పుకొని భుజం మీద అలాగే తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి ఆ పిల్లని అక్కడే పనుకోబెట్టేసి అమ్మాయిని షారోన్ రాణిని ఇద్దరు మోకరించి ఏడుస్తానే ఉన్నాం.
అప్పుడు పెద్దమ్మగారు వాక్యం చెప్తానే ఉన్నారు. మా ధ్యాస అంతా ఈ మీదే ఉంది. ఇక ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటా ఉన్నా మోకరించి. ఇంచుమించు గంట రెండు గంటలు గడిచిపోయింది. మరి ఈ బిడ్డ నిద్ర లేచాక ఆకలని అంది. ఆకలనని వాళ్ళ తాత ఏదో ఒకటి తీసుకొస్తానని చెప్పి బయటికి తీసుకెళ్తే ఏం కావాలరా ఏం తింటావంటే మరలా ఆ గొట్టాలు చూపించింది అనమాట అక్కడ. సరే అవే కొనిచ్చి తీసుకొస్తే పర పర సౌండ్ వస్తుంది. మేమేమో ప్రార్థనలో ఉన్నాం, ఏంటా సౌండ్ అని చెప్పి ప్రార్థన ముగించుకొని కళ్ళు తెరిస్తే ఈమె గొట్టాలు తినేస్తుంది. ఇక వాళ్ళ మమ్మీ బాగా కోపం వచ్చేసింది. ఇప్పుడు దాకా ఐదినే ఎంత దూరం తెచ్చుకున్నావు, మరలా అవే తింటున్నావు అని అరిసింది. నేను అన్నాను, తింటే తిన్నే, దేవుని సన్నిధిలో ఉంది, దేవుడే చూసుకుంటాడని చెప్పి తినేయమని చెప్పా. ఆ తర్వాత మరి ముగింపు ప్రార్థన అయింది. మరి అందరు కూడా భోజన సదుపాయాలు అక్కడే కూర్చున్న చోట పెట్టేవారు అప్పుడు పాత ఆలయంలోని. మరి భోజనం సాంబార్ అన్నం కాస్త వద్దన్నా కాడ వాళ్ళ అమ్మ తినిపించింది. ఇకేమి లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంచుమించు ఆరు ఆరున్నర అయింది. సరే స్నానం చేపిస్తూ వాళ్ళ అమ్మ చక్కగా ఆడుకుంటుంది. నిన్న భుజాన్ని వేసుకెళ్ళిన ఈ అమ్మాయి ఈ అమ్మాయి అంటే నేనే నమ్మలేకపోయాను. అంటే అంత చక్కగా వాళ్ళ అక్కతో చలాకీగా ఆడుకుంటుంది. నిన్నైతే అసలు నోట్లోంచి మాటే లేదు, కనీసం ఓఆర్ఎస్ తాపినా కూడా మొత్తం కక్కేసిన పరిస్థితి, ఏమి ఏమడట్లా. అప్పుడు వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏం జరిగింది అసలు కాకాని తోటలు అంటే జరిగిందంతా చెప్తుంది. నాకు దేవదాసయ్య గారు కనపడ్డారు, అయ్యగారికి నేను మర్నాథ్ చెప్పాను, అయ్యగారు నాకు రెండు లడ్డూలు ఇచ్చారు మమ్మీ, నేను తినేసాను మమ్మీ, నాకేమి లేదు తగ్గిపోయింది మమ్మీ, నేను బాగున్నానని చెబుతుంది. అసలు దేవదాసయ్య గారు నీకు తెలుసా అని చెప్పి గట్టిగా గద్దిచ్చింది వాళ్ళ అమ్మ. అప్పుడు ఫోటో దగ్గరికి తీసుకెళ్ళి ఈయన దేవదాసయ్య గారు అంటే ఈయన నాకు కనపడిందని చూపించింది. సరే వాళ్ళ అమ్మ రెండు రోజుల తర్వాత స్త్రీల సభల్లో అయ్యగారు అప్పుడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో స్త్రీల సభలు పెట్టారు, స్త్రీల బైబిల్ క్లాసులు పెట్టారు, స్త్రీల బైబిల్ క్లాసు. అందులో చిన్నమ్మగారు కూడా ఉన్నారు, అంటే ప్రమీల అమ్మగారు కూడా అప్పుడు కాలంలో ఫోటో అనమాట అది. అప్పుడు ఇందులో దేవదాసయ్య గారు ఎవరో చూపించు, నిజంగా నువ్వు చూసుంటే చూపుతావని చెప్పి డైరెక్ట్గా నేరుగా ఏలు అయ్యగారి మీదే పెట్టి ఈయన అని చూపించింది. కావాలంటే ఆ ఫోటో మీకు చూపిస్తా, మీరు గుర్తుపట్టగలరేమో, కష్టం, అంతా బ్లాక్ అండ్ వైట్ ఫోటో మనమే కనుక. నిజంగా అయ్యగారిని చూచింది. మరి దైవజనుడు పరిశుద్ధులు కనపడ్డారు. ఆ స్థలంలో దేవుని ప్రభావం ఆ బిడ్డను తాకింది. దేవుడు ఏం చేశాడు? బాగు చేశాడు. అందుని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా, అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా, అనుకొనని రీతిగా ఆరోగ్యమిత్తువు, అనుకొనని రీతిగా ఆరోగ్యమిత్తువు, యేసు ప్రభువా మా హితబోధ కొండ, యేసు ప్రభువా మా హితబోధ కొండ.